ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచార నిమిత్తం B R S party working president K T R Hyderabad నుంచి నర్సంపేట వెళ్తున్న మార్గంలో వరంగల్ లేబర్ కాలనీ వద్ద అంజయ్య అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయి కింద పడి ఉన్నాడు. అతన్ని గమనించిన కేటీఆర్ వెంటనే కారు దిగి తన కాన్వాయ్లోని ఎస్కాట్ కారులో అత్యవసర చికిత్స నిమిత్తం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించి మానవత్వాన్ని చాటుకున్నారు.
ధర్మారం కాడన్నా, ధర్మారం గేట్ కాడ. లేబర్ కాలనీ ఇక్కడ ఈ ఈ నువ్వు నువ్వు.